చీచీ, ఎవరి కొంపలన్నా గిట్లున్నదా? ఒక్కో మొగోడు అల పొద్దుగా లేచి ఇంత పని చేసుకుంటా అంటాడు. ఇక నా మొగడున్నాడు, పొద్దు ఎక్కదాకా వండ్లు, పొద్దు ఊకేదాకా తిరగచ్చుడు, కడుపులు ఇంత పోసుడు, ఎల్లు ఎలకలా వండుడు. గింత కూడా మానం సిగ్గులేదు చెత్తకు. ఛీ, ఏం మనిషో ఏమో.
నువ్వు నల్లమొక్కందానా, ఈ నీళ్ళు నా మీద కొట్టినవేంది?
మరి నీకు కొంచెమన్నా మానం ఉన్నదా? టైము ఎనిమిది అవుతుంది. పొలం కలవాలి, కైకిలో నిలవాలని నిన్న పొద్దుగాల చెప్పిన, ఇంతవరకు దిక్కులేదు.
ఊరిని అక్క, నేను నిన్ననే చెప్పినా కాదే, ఇంకా ఎల్లక్కకు నువ్వు సుజాత వదినకు.
మరి ఆ ముక్క నాకు చెప్పినావా?
ఏ పో నాకు పుంజుతాని అప్పటి నుంచి ఒక్కడో అవుతాను.
అగో మళ్ళా పడ్డాడు మొద్దు మొక్కపోడు. ఎప్పుడు పండుడేనా? పో పోయి కైకిలో నిలువు పో. నడు.
అవని బర్రెకున్న వాడితే పొద్దుగాల నుంచి ఒక్కటే ఉరు కొడుతుంది, అంబా అంబా అనుకుంటా.
ఏయ్ బర్రెనంటానవా? అది నీకంటే నూరు వాళ్ళయ్యావు, రోజుకు రెండు పూట్ల పాలిస్తాంది.
అంటే ఇప్పుడు నన్నేం చేయమంటే? మా నేను గిట్లా పాలియాని ఏంది, మా నేను గిట్లా పాలియాని ఏంది?
ఏహే మాసల్తి మొదలైతే కైకిలో నిలుపో, టైం అవుతుంది, నడులే.
చీని అవని అనుకున్న వారికి
తినుకుంటా వండు అంటే ఏ సప్పుడు ఉండదు, పనాన సరికి అన్ని నొత్తాయి.
మంది మాటలు పట్టుకొని మారవడం పోతే మళ్ళీ చరుకు కుంపగాలిందట. గట్లుంది నా పిల్లల సంగతి. నేను నిన్ననే చెప్పినా అంటే మళ్ళీ మళ్ళీ అంటాను. ఏం సార్ పోషాలు దాదా, అంత మంచిదేనా?
మంచిదే మంచిదే.
ఏ తాగు
ఏం పని లేదు, కళ్ళాడు ఇంటికాడు.
అయితే అంత బరాబర్ నడతా మరి.
ఎంత అయినా మీ పరిసరాలు నడిచిన మాది నడుస్తుందో తాత.
మరి అప్పుడు ఆగినావా? గడ్డపర్లు ఏడబడతా దించుతీవి, గడ్డపర్లు ఏడబడతా దించుతీవి.
అంటే ఎస్.
ఇప్పుడేమో కట్టె పట్టుకుని తగ్గుకున్నా
యాగరాదే కైతికాల మాటలు మాట్లాడతాను.
అయితే కానీ ఇంకా ఇలా బిడ్డకు పిల్ల దొరకలేడా, మరి నువ్వు చేసుకుంటావా
నాకే వెళ్తారా పిల్ల?
అంటే ఇత చేసుకున్నావు తను ఏంది నీ అక్క చింత తెచ్చిన పులుపు తాగాలంటే గిదే.
ఈ నల్లమొక బతకాల పోషెట్టి ఏడ బతకాలు కొడతాడో ఏమో, ఇంకా రాకపాయే. ఫోన్ అన్న చేద్దాం. అవ్వా.
అగో ఓ నీ అక్క ఈ ముసలోడు ముచ్చట్ల వాడి అసలు విషయం మర్చిపోయినా కదా. ఇంటికంటే నా పిల్లని ఫోన్ చేస్తాను. ఆ చెప్పే పంది,
ఓ నల్లమొక్క పోడా, ఏడ బతకాలు కొడతాను? ఒక కైకిలో పిలిచినా లేదా?
నీ చెప్పుడు చల్లగా నేను అప్పుడే చెప్పినే. ఓ ఇప్పుడు మన ఇంటికి వస్తాను నేను.
మాజాలు కానీ చెప్పను రా, ఆలస్యం అవుతుంది, పొలం కాడుకోవద్దా?
ఆ సరే సరే. అబ్బా చెప్పను పోయి కైకిలో పిలవాలి, లేకపోతే ఇంటికైనా కూడా నా పిల్లం పొల్లు పొల్లు తిడుతుంది. ఏం సంగతి, పొలం మంచిగా ఉంటుందా? అదినే ఓ అదినే ఉన్నావా?
ఆ అగో పిల్లగా నువ్వా? వచ్చేదాకా ఆగుతే ఆగుతలేవు, ఒకటే ముఖం నొరుతానవేంది?
ఏ గట్ల కాదు వదినే, మరి కైకిలు వచ్చుడు గుర్తుందా లేదా అని చెప్తాం వచ్చిన.
నిన్ననే చెప్పిపోయినావు నాకు, నేను మీ పొలానికి వస్తానని చెప్పిన కైకిలికి. నేను ఎప్పుడో తయారై ఉన్నా, పా నడు.
సరే వదినే సరే మరి.
ఆ
అయితే కానీ వదినే మా అన్న దుబాయ్ నుంచి ఎప్పుడు వస్తారట?
మీ అన్ననా? వచ్చినా ఒకటే రాకున్నా ఒకటే.
పోనీ అమ్మకి వదినకి ఇట్లా నేను అయితే మనకెందుకు. అక్క ఓ అక్క,
ఏంద్రా ఇంకిన్నే పాడైరు?
నేనేం చేయనే, ఆ పిల్లల్ని నిన్ననే కైకిలో రమ్మని చెప్పినా అంటే మళ్ళీ పోయి పిలుపు మళ్ళీ పోయి పిలుపు అంటాంది.
ఏం పెళ్ళమ్మ వాళ్ళరా మీరు? ఏమైనా జాలగం చేసుకుంటే ఇన్నే ఉంటారు. ఎక్కడ పని అక్కనే పెట్టి పారి పొద్దెంత పోతుంది.
సరే సరే నువ్వే దారుని చెప్పా.
మాతనపా ఈ బర్రెకు నీళ్లు పెట్టత్తా దుడ్డకు.
ఏమో వాళ్ళ వీళ్ళిద్దరు ముచ్చట పెట్టుకునే వరకు టైం అయిపోయా. ఆ పిల్లం ఎంత తిరుగుతుందో ఏమో.
ఏమైంది అచ్చి పురుసత్తు కూసున్నావు? ఎటు పోతాటేనా? ఏడ బతకాలు కొట్టుకుంటా ఏరినావు? ఎప్పుడు చూడు చిన్న పొరాళ్ళతోటి ముసలోళ్ళతోటి ముచ్చట్లు పెట్టుకుంటా ఏరుతాడు.
నీ ఎవరిని నిన్ననే చెప్పినా అంటే మళ్ళీ ఏవో చెప్పు మళ్ళీ ఏవో చెప్పు అంటవి. గంజక్క పొల్లు పొందుతున్నాను.
మాజాల్తి అయితమే కానీ ఆ ముఖం కడుక్కొని తానం గల పెట్టుకొని రాపో, ఆలస్యం అవుతుంది, పోదాం.
సరే పట్టు.
ఎక్కడేసిన గొంగడు అక్కడే అన్నట్టు నా మొగనికి ఏదైనా పని చెప్తే ఆన్నే పట్టది. ఛీ, ఈ మనిషి ఎప్పుడు మారుతాడో ఏమో, పని మీద రోకలేదు ఏ రోకలేదు. సద్దన్న పెడతా.
అగో దారుణమే, నా ముఖం కింద చాయ్ పోసి ఉందా లేదా?
షాయ్ లేదేం లేదు నాడు, ఏమో షాయనట షాయ్. సోకుల రాయుడు సోకుల రాయుడు ఏడికి పోతాను అంటే నా సోకుల పిల్లాన్ని తీసుకురావడానికి పోతున్నా అన్నాడట. ఏమో సోకుల పడతాడు, ఇంట్లోకి వెళ్ళలేదా అన్నాడు.
నీ అవ్వ మాటలు బాగా నేర్తానవే, ఏడ నేర్తానో ఏమో.
నిన్ను చూసే నేర్తానా నడు. ఆలస్యం అవుతుందంటే లేచిన వాళ్ళ పొద్దుగల అని ఇంకా నీకు సాయ వస్తారు షాయ్ నడు.
పొద్దు బాయే నడు.
ఏమైనా పిల్లగా మనవరాలు కడుపులో కాయ కాసిందా?
ఆ కాసినాయి కాసినాయి, జామకాయ, చింతకాయ, మామిడికాయ అన్ని దాని కలుపులో పెట్టినా.
ఆహా.
రేపు ఉగాది పండుగ వస్తుంది కదా, నీకైనా పచ్చడికైనా కాయలు కానుకో, జామకాయ మామిడికాయలు వచ్చి తెంపుకోపో. నేను ఏమన్నా నీ అవ్వ ముసలానుకున్నా వాడితే
అయ్యో పిల్లగా, గంత కరట ఆడబట్టి నేను అన్నందుకు.
మరి లేకపోతే ఏంది, ముసలానుకున్న వాడితే ఎప్పుడు పండ్లు కాసినాయా కాయలు కాసినా ఎప్పుడు గివే ముచ్చట్లు.
ఏ ముసలిదాంతో నీకేంది, అది ముందే చేపలార్థాలు పెడుతుంది.
ముసలానుకున్న వాడితే
సక్కా నడు,
గట్ల కాదే మరి, మొన్న కూడా గిట్లనే అడిగింది, పండ్లు పడ్డాయా కాయలు పడ్డాయా. నీ ముసలానుకున్న వాడితే మాకు తెలియదా ఎప్పుడు కాయలు కాపోయినా పళ్ళు కాపోయినా.
మాజాల్తి నడు.
ఏం లేదు మాటలేక ఉన్నావు, ఏం లేదు మాటలేక ఉన్నావు.
అబ్బా ఛీ, ఎండలు పాడుగాను, ఏం ఎండలు కొట్టి పాడైతున్నాయి. దమ్కు రావట్టే ఆ నుంచి ఇటుకు వచ్చేసరికి.
అగో ఏమైందా కూర్చున్నావు?
అగో ఇంకా కైకిలో రాకపాయే, ఏం చేయమంటున్నావు? అలా వచ్చాక కూర్చుంటా.
నీకు సిరిమంతం ఎత్తి ఎక్కువ కూర్చుండే అలాతో నీకేం పనే? నాడు సరే మూడు మరా
ఓ బద్మాష్ మొక్కపోడా, ఎప్పుడు నావినా నీ కండ్లు. కొద్దిసేపు కూర్చుంటా అంటే చూడు ఎట్లా మాట్లాడతాడు.
మరి అంత ఎవరు చేయండి, నీ అయ్య చేస్తాడు ఎవరు చేస్తాడా?
ఓయ్ మధ్యలో మా అవ్వయ్య తీసుకొస్తాను, నేను రాకముందు నీ దగ్గర ఏమున్నదని? ఇదంతా నేను తీసుకొచ్చిందేనే. మా అయ్య వరకట్నం కింద రెండు ఎకరాల భూమి రాసిచ్చిండు, ఆయన వాటికే నువ్వు నెగులుతాను, లేకపోతే నీ దగ్గర ఏమున్నదని? ఇదంతా నేను తీసుకొచ్చిన సిరివంతమే.
ఓ అమ్మలాడి గో చీర కట్టాడు దానికి గోల్డ్ చీర కట్టంగానే సిరిమంతం వచ్చింది అన్నట్టు ఈమె రాగానే మొత్తం నాకు సిరిమంతం వచ్చిందట. ఓ ఇంత పెద్ద మూత పెట్టుకుని మాట్లాడుతుంది. నేనంటే నీకు కొంచెమైనా భయం లేదు, నాకు అర్థమైతలేదు.
ఏంద్ర పోడా ఏమి లొల్లి పెట్టుకుంటారు? అక్కడ దాకిన పడుతుంది మీ లొల్లి పాడుగాను.
మరి లేకపోతే ఏందక్క, నేనంటే దీనికి సెంటిమెంట్ భయం కూడా లేదు సార్. ఇది అంటే మొత్తం దీనేనట.
ఏదో పొల్ల నేను చూసుకుంటలేడా, సాతలేడా అనేమో?
అక్క చూడే, పొద్దు నుంచి ఏడు పడతాడ తిడతాడు. నేనట పందినట, నేనట బర్రెనట.
అవునానే చెల్లె? ఓ పిల్లగా, ఎందుకు ఏడిపిస్తానా మా చెల్లెని అమాయకురాలు చేసి అనరాని మాటలు అంటున్నావు?
ఏంది ఇది అనేకురాలా? బర్రెకు తెలవకుండా పాలు పెడితే ఎరకనా?
ఏ అప్పుడు మీ లొల్లి పాడుగాను గిట్ల లొల్లి పెట్టుకుంటుంటారు. పొలం కలిసేదేమన్నా ఉందా? అపోడా నువ్వు నడు, బర్రెకు నీళ్ళు పెట్టుకోపోయి.
సరే అక్క.
నడువురి.
అపోరి నడే పొలం కలుద్దాం.
లొల్లు పెట్టుకుంటుంటే పనులు అన్నీ ఇన్నే ఉంటాయి, రారి.
అవునే పొల్లా, నీకు నీ మొగానికి ఏమన్నా సోయిందానే? గీ గొలుసేసేదాకా చూస్తారా ఎవరన్నా? వారికి ఇప్పుడు కలుతారా?
నేను చెప్తే ఇంటాడు అన్నమాట, ఎన్నడన్నా సాగిచ్చిండా?
ఏమో ఏం మనుషులు ఏమో మీరు, పని చేసే రీతి లేదు రివాయి లేదు.
ఒకదాన్ని ఎంతకాలం చేయాలి?
అవు వదినే,
ఆ ఏంది పిల్ల?
మా అన్న దుబాయ్ పోయిన కాంచెల్లి మంచిగా నిగ నిగ అవుతున్నావు కదా.
నిగ నిగనా పాడా? మీ అన్న అక్కడ ఉంటేంది ఇక్కడ ఉంటేంది, ఇక్కడ ఉండి ఏం చేసేది ఉన్నది, పీకేది కూడా ఏం లేదు.
అయ్యో వదినే గట్లనే పడుతుంది మా అన్నను. అయితే కానీ మీ ఇంటి పక్క గల లచ్చక్కోళ్ళ బిడ్డ ఎవరో పోరంతో లేచిపోయిందట కదా.
అవునే పిల్ల, ఆ పిల్ల వచ్చి పెళ్లి అయ్యి పెళ్లి అయ్యి అన్నారు, పెళ్లి అయ్యకపాయ ఆ అంతే ఎవరినో ఒకరిని పోరని పట్టుకొని పీకే.
ఓష్ పాపం పాడుగాను.
ఇగో అక్క, మీరు కలువుర్రి, నేను పోయి మోటార్ బంద్ చేసేస్తా.
ఏ నువ్వెందుకే పోడు, ఆ పిల్లగాన్ని బొమ్మను.
ఆయన పోతే అటే ముడతాడు, నేనైతే చెప్పను అత్త, మీరు కలువుర్రి.
సరే.
అగో ఈ కొడలుకున్న వార్త తెగుతలేదు. అబ్బా అబ్బాయి దోమకున్న పారితే మొన్ననే మందు కొట్టే కాదే మళ్ళీ తావలే. అబ్బా దోమలుకున్న పారితే ఈ వదిన గిట్ల అవుతాను. ఏ ఆ వదిన గట్లుంటది కాదు కానీ అసలు కాదు. పిట్టల పాగా ఎప్పుడు నా పొలం మీదనే. ఊరిని అమ్మకి వదిన అంత గిట్ల చేస్తుంది. పుసుకున్న నా పిల్లలకి గిట్ల తెలిసా అనుకో నన్ను పొల్లు పొల్లు అంతది అమ్మతోడే. సదేబో సదేబో ఏసో ఓహో కల్దాం కల్దాం ఓహో ఓహో. అగో ఓరి అక్క, ఆ సదే బావ ఎక్కున్నాడుగా. ఓ సదే బావా, ఓ బావా,
ఆగో ఈడు మా రాజుగా లెక్కనోడుగా. ఓ రాజుగో,
ఆడేం చెప్తారు?
ఆ ఏం లేదురా, చేతులు లేనని పీకుతానా. అత్తవా నువ్వు? పీకుదాం.
ఓరి అమ్మాయి ఫీల్ అయినట్టున్నాడు కదా. ఏం లేదు ముచ్చరుంది ఇట్లా.
ఏం ముచ్చట్రా అత్త నాగు. అవురా రాజుగా, నీ బౌరుకుల మాటలకు నిన్నోడు అందుకో తంతర్రా మెత్తగా.
అగో నీ కోపం నాగుంబా పుసలు కొట్టిన కొడతావేమో.
అయితే ఏం ముచ్చట చెప్పురా.
ఇగో గిటు చూడు.
గట్ల చేస్తాను మీద బావ అంత
బా
ఇట్లా చేస్తావు అంత పాడు కాదు.
మందారా, నువ్వు దేవుని లెక్క దొరికినవురా. మందు దాకా ఎన్ని రోజులు అవుతుందిరా,
ఓర్ని అబ్బా, ఆగాగు, ఇప్పుడు కాదు తర్వాత తాగుదాం. అన్నం తినేటప్పుడు, అన్నం తినేటప్పుడు తాగుదాం, ఇప్పుడు ఆగు, ఇప్పుడు చెప్పకు.
ఇంకెప్పుడు రా. అబ్బా
అయితే అని బావా అటంక వెనక గుట్కా మింగావు.
ఏ నువ్వు లేకుండా తాగుతానా రా, ఇద్దరం కలిసి మంచిగా తాగుదాం.
బావ అయితే అటంక కానీ పొలాల పండు తిప్పి తిప్పి కొడతా పిల్లగా.
అబ్బా అట్లా రా, ఏం తాగా పటు.
అక్క వదినే తిన్నాక మళ్ళా వెళ్తాను దారి.
ఆవు పిల్ల నిజమే, అప్పటి నుండి బగ్గా ఆకలి అవుతాను, తిందాంపా.
అవును గాని టైం ఎంత అవుతుంది అడుగుదామంటే ఆ పిల్లగాడేటో ఉరికిండు కదా.
ఏ ఈయనే ఉన్నాడు అక్క, గడ్డి కొత్తాండు. రార్రి తిన్నా.
ఆ సరే. అవు చెల్లె, ఏం కూర వండుకొచ్చినావు?
ఇదే టమాటాలు ఉంటే తొక్కునూరుకొచ్చినక్క.
నేనైతే ఆ సర్ది కూడా తెచ్చుకోలే, రాత్రి అన్నం మిగిలింది ఉంటే అయితే ఫోన్ కేసుకొని తినచ్చిన.
అయ్యో నీకేమన్నా పిసనా? గింత ఎండ కొడుతుంది, అన్నం తినకపోతే నెరవడవా? ఇగో నేను పెడతా పట్టింత తిను.
ఏ ఎందుకే
ఏ తిను.
అవునే చెల్లె, నీ మోడు గక్కనే ఉన్నాడు, ఇటేటు రమ్మను, అన్నం తింటాడు.
ఓ మనిషి ఇంకేం చేస్తున్నావు? ఇగో అన్నం తిందురా.
ఏ నేను రాను, నేను తర్వాత తింటా.
ఓ పిల్లగా ఇట్రా, నేను మంచి కూర వండుకొచ్చినా.
నీకేందే ఆ పోర నెంబడి పడతాను అప్పటి నుండి అని పెళ్ళం లేదు దానికి పెట్టడానికి తిరా.
ఏ ఇంకో.
సుజాతక్క గంత అన్నం పిలుస్తుంది, ఇది ఖర్చు తింటే ఏమైతుంది?
నీ అక్క నీకు చెప్తే అర్థమవుతుంది అనే నల్ల మొక్కందానా చేయి.
రాజు, ఓ రాజు,
మా బావ కరెక్ట్ టైంకి దేవుని లెక్క వచ్చిండు. నేను మా బావ దగ్గర పోయినా తింటా.
అన్న తిందామంటుగా.
ఏయ్ ఇంకా సర్దుకి నీటి నేను ఇంకా సదాయి బావ దగ్గర పోయి అన్న తింటా.
సరే పట్టు.
అవునే చెల్లె, మరిది మంచిగా చూసుకుంటున్నాడా నిన్ను?
అప్పుడప్పుడు తలకాయలేని పనులు చేస్తాడు కానీ మంచిగా చూసుకుంటాడు అక్క. సరే మీరు తినరారి, నేను పోయి చేయడుకుంటా.
ఈ చెల్లి అట్ట అమాయకురాలు ఉన్నట్టున్నది. ఈ నల్ల ముఖ పోనికి ఇచ్చి గొంతు కోసిర్రు.
ఏ నీకేడ పని లేదా వదినే? అది ఇంటే ఏమనుకుంటది?
ఏ ఊకో అది వినాలనే మాట్లాడుతున్నా. గీ చింత చెట్టు వాడ కింద ఓ పొల్లని ప్రేమించిండు. అందరు ఊర్లో ఏమనుకున్నారు తెలుసా? ఆ పొల్లనే పెళ్లి చేసుకుంటారని అనుకున్నారు. కానీ ఈ అమాయకురాలు ఇచ్చి చేసిర్రు వాళ్ళు.
అది ఇంటే నిజమే అనుకుంటది. గిందుకు కాదు నీ మొగడు నిన్ను విడిచిపెట్టి దుబాయ్ పోయింది.
మాజాలు గంతి పో.
అమ్మ నల్లి కుట్లోడా, ఎప్పుడు ఏం తెలియని శుద్ధ పూసలు ఎక్కుంటావు. గిన్ని గనం కథలు పడ్డావా? ఇంటికైతే రా, నీ సంగతి చెప్తా.
అరే ఏమైందిరా బామ్మారిది, అప్పాలు చేయబోతే కుక్కలేవాడు పిక్కలు ఎక్కినట్టు నువ్వు గంతగానం ఇక్కడ పడుతుంది.
ఏం చెప్పానే, చెప్పుకుని ఇచ్చే చెప్పకపోతే ప్రాణం పోతుంది. అయితేనే కానీ ఇంకా మందు ఉందా గుట్కా మింగిన ఆయన?
ఏ నువ్వు వచ్చే రకం ఉంచిండ్రా, ఇది కాదా?
అమ్మతోడు మంచి పని చేసినవే.
ఆ
కూర్చొని తాగుందా అమ్మతోడు బావా అన్ని తెచ్చినాం కానీ గ్లాసులు మర్చిపోయినాం కాదే.
కూసో. ఏ గ్లాసులు ఎంతసేపు రా, నేను పోయి పట్టుకొత్తాగు.
అంతేనా? చెప్పదే మరి.
అరే ఇగోరా.
నువ్వు బావా మీద అటంక కానీ నీ మెదడేమైనా శనివారం గట్ల పెట్టేసావా?
అరే గట్లంటావు ఏందిరా?
గిన్నె ఎవడైనా తెల్లగాలు పోసుకుని తాగుతారు కానీ ఈ బర్రెను పోసుకుని తాగుతారు ఎవడన్నా?
అరే తెల్లగాలు పూసుకుంటే కామన్ రా, నల్లగాలు పూసుకుంటే మంచిగా ఉంటది.
నీకు మందు మీద గింత కాయిస్తుందని నాకు తెలియదు తెలియదే. సరే పట్టిగా పోతానా.
అరే మొన్న మందు మొత్తానికి ఇట్లే చేసినావు, మొత్తానికి పోయలేదు. ఇప్పుడైనా జర పోయిరా.
సరే పట్టిగా మొత్తం.
అగో పోయిరా. అరే పాపాత్ముడా, అరే పోయిరా. అగో మొత్తం నువ్వే తాగుతాం రా. అరే పాపాత్ముడా, ఇప్పుడే దేవుడు అంటే కారా నన్ను, ఇప్పుడే ఇట్లా చేసినావురా, నా పాపం నీకు తలుగుద్దిరా.
అవసరానికి దేవుడు గివుడు అన్నీ అంటావు, అని నమ్ముతావా?
అరే నా పాపం నీకు ఖచ్చితంగా తలుగుద్దిరా.
సరే పో.
ఓ పిల్లగా,
ఏంటి వదినే?
అప్పటి నుంచి పిలుస్తా అంటే అటే అటే ఉరుకుతున్నావు.
ఏ ఏం లేదు వదినే.
సరే అప్పటికైతే ఇంటికి రా, చిన్న పని ఉంది.
సరే వదినే.
సరే.
ఆ పల్లె కళే పలుకుతున్నది.
అయ్యో సారీ వదినే, ఏమనుకోకు.
అయ్యో పిల్లగా, అదేం లేదు, నువ్వు పట్టుకోపోతే నేను పడేదాన్ని.
ఈ బౌరుపుడైంది గదంతో మాట్లాడతాడు.
సరే వదినే. అమ్మతోడు ఇది చూసింది ఏంది?
ఏంది కథ?
అమ్మతో ఏం లేదే, ఇంకా వదినే కాలు జారి కింద పడిపోతానే పట్టుకున్నానే. అమ్మతో నీతోడే నేనేం చేయలేదే.
లంగ మొకపోడా, నీకు ఇంటున్న పిల్లని జాలతలేదని మంది కొంపల పట్టి తిరుగుదాం అనుకుంటున్నావా?
ఏ లేదే,
నిన్ను నిన్ను దాంతో ఏమాట నీకు? నిన్ను నిన్ను ఇప్పుడు పోదాను ఇంటికి.
అబ్బా బామ్మారిది, మా చెల్లె మంచిగా అని దారా.
అట్లా కాదు బావా, నువ్వు గీనే ఉంటివి. అచ్చా అబద్ధానే
పెళ్ళ మొగోళ్ళు లొల్లి పెట్టుకోగా మధ్యలో ఎవడన్నా వస్తారా? అయినా గాని అప్పుడు నేను కళ్ళు పోయిరా అంటే బావ నిన్ను ఉరికించుకుంటా కొడతా అంటే గారా.
బావ అయితే అడ్డంగా కానీ పొలాల పండు తిప్పి తిప్పి కొడతా పిల్లగా.
అందుకేరా నేను ఆడనే ఉన్నా. మా చెల్లె మంచిగా తన్నింది దారా నిన్ను, మా చెల్లె మంచిగా తన్నింది దారా నిన్ను.
అమ్మతోడే నువ్వు పుణ్యాత్ముని బావా.
మరేమనుకున్నావురా?
D J Ajay Anantavaram.